హాయ్, హలో, నమస్తే అండి. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేనైతే ఇంట్లోనే ఉండి నా షాప్ని ఎలా నడిపించుకుంటా, ఎక్కడి నుంచి సామాన్ తీసుకొస్తా, ఎంత రేట్ సామాన్ తీసుకొస్తా, వాటిని ఎంతకు సేల్ చేస్తా, అసలు నాకు ఎంత లాభం వస్తుంది, ఇవన్నీ విషయాలను మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో అయితే చేశానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చూస్తూ చూస్తూ ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేయండి. మీరైతే వీడియోను మధ్యలో స్కిప్ చేయకండి, ఎందుకంటే నేనైతే మంచి మంచి డిజైన్స్ చూపించడానికి రెడీగా ఉన్నా. మీరు మధ్యలో స్కిప్ చేశారనుకోండి అవన్నీ మిస్ అయిపోతారు. అందుకనే వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వద్దాం. నేనైతే ఫస్ట్ స్టాక్ ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటా అంటే కరీంనగర్లో టవర్ దగ్గర హోల్సేల్ షాప్స్ ఉంటాయండి, ఫ్యాన్సీ హోల్సేల్ షాప్స్. నేనైతే అందులో నుంచే స్టాక్ అంతా తీసుకొచ్చుకుంటా. ఇంకా ఇవన్నీ అయితే డైలీ వేర్ కమ్మలు, గోల్డ్, సిల్వర్. ఇప్పుడు కాలేజ్కి పోయే పిల్లలకైనా ఇంట్లో ఉండే వాళ్ళకైనా ఈ కమ్మలు అయితే బాగా యూజ్ అవుతాయి. ఇవైతే ఇప్పుడు రన్నింగ్లో ఉన్న కమ్మలు అనమాట. ఇవైతే మనకు ఒక్కొక్కటి షీట్ 24 రూపీస్ అట్లా పడుతుంది. నేనైతే 10 రూపీస్కి ఒక జత సేల్ చేసుకుంటా. ఇవైతే ప్రెస్సింగ్ కమ్మలు. ఇంకా పిల్లలకైనా ఇప్పుడు ఫంక్షన్లు ఉన్నప్పుడు, పండుగలు ఉన్నప్పుడు పిల్లల కోసం అయితే ఖచ్చితంగా కొంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ కమ్మలు అనమాట. ఇవైతే మనకు మొత్తం ఒక షీట్లో 3 జతలు ఉంటాయి. అది ఒక్కొక్క షీట్ మనకు 100 రూపీస్ అట్లా వస్తుందన్నమాట. నేనైతే 50 రూపీస్ అట్లా ఒక జత సేల్ చేసుకుంటా. ఇంకా ఇవి గోల్డ్ చైన్స్, సిల్వర్ చైన్స్. ఇప్పుడు పిల్లలకైతే కాలేజ్కి పోయే వాళ్ళకైతే ఈ చైన్స్ బాగా తీసుకుంటారు కదా. ఇంకా ఫంక్షన్లు, చిన్న చిన్న ఫంక్షన్లు అయినా ఎప్పుడైనా ఈ చైన్స్ మంచిగా పోతాయి, ఎప్పుడూ నడుస్తాయి. ఇది రన్నింగ్ అనేది ఏం లేదు, ఈ చైన్స్ ఎప్పుడైనా పోతాయి అన్నమాట. అందుకే ఇట్లాంటి చైన్స్ కొనైతే తీసుకొచ్చుకున్నా. ఇవైతే ఒక్కొక్కటి మనకు 30 రూపీస్ అట్లా పడుతుంది. మనం 40, 45, 50 వరకు సేల్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇవైతే ఇంకా మీ అందరికీ తెలుసు బటర్ఫ్లై క్లిప్స్. ఇప్పుడైతే ఎవరిని చూసినా ఈ క్లిప్సే అడుగుతున్నారు, ఎందుకంటే ఇప్పుడు ఇవి రన్నింగ్లో ఉన్నాయి కదా. మామూలు అంతకుముందు తెచ్చిన క్లచెస్ ఏవి తీసుకోవట్లేదు, ఎవరైనా బటర్ఫ్లై క్లచెరే అడుగుతున్నారు కదా. అవైతే మనకు షీట్ 36 రూపీస్ పడుతుంది. నేనైతే 10 రూపీస్కి ఒకటి సేల్ చేసుకుంటా. ఇవైతే బనానా క్లిప్స్. ఇంకా ఇప్పుడు పిల్లలకైతే కాలేజ్కి పోయే వాళ్ళకు హెయిర్ లీవ్ చేయాలన్నా, ఏదైనా ఫంక్షన్స్ అటు ఇటు ఎటు వెళ్ళాలన్నా ఈ క్లిప్స్ అయితే బాగా సేల్ అవుతాయి అన్నమాట. ఇవైతే టిక్ టాక్. ఇంకా టిక్ టాక్ అయితే మనకు షాప్ ఉంది అంటే టిక్ టాక్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే, ఎందుకంటే హెయిర్ స్టిఫ్గా ఆగాలి అంటే ఇవి ఖచ్చితంగా పెట్టుకుంటారు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే పెడతారు. ఇందులో తక్కువ రేటు ఎక్కువ రేటు అన్నీ ఉంటాయి. నేను ఫస్ట్ చూపించినవి అయితే మనకు 15 రూపీస్ షీట్ అట్లా వస్తుంది. మొత్తం షీటు నేను 20 రూపీస్కి ఇచ్చేస్తా. ఇంకా ఇవేమో కొంచెం సైడ్ పిన్స్.
ఈ ఒక్కొక్క స్టిప్ వచ్చి మనకు 5 రూపీస్కి ఇస్తాడు. నేను 5 రూపీస్కి 2 జతలు అట్లా సేల్ చేసుకుంటా అన్నట్టు. ఇంకా ఈ క్లచర్స్ ఎటైనా ఫంక్షన్లకు అటు ఇటు అట్లా 50 రూపీస్ అట్లా మనకు పడుతుంది. మనం 65 రూపీస్, 70 రూపీస్ అట్లా అయితే సేల్ చేసుకోవచ్చు. మనకైతే ప్రతి దాంట్లోనూ లాభమే ఉంటుంది. కానీ మనం తెచ్చుకునేటప్పుడు మాత్రం మస్తు జాగ్రత్తగా తెచ్చుకోవాలి. అసలు మనకు ఎట్లాంటి సేల్ అవుతాయి, మనకు ఎట్లాంటి అమ్ముడు పోతాయి, ఎట్లాంటి సామాన్ తెచ్చుకుంటే అని అంతా ఆలోచించుకొని మన దగ్గర ఎట్లాంటివి కొంటారు అట్లా ఆలోచించుకొని మనం సెలెక్షన్ చేసుకునేటప్పుడే మంచిగా రన్నింగ్లో ఉన్న ఐటమ్స్, తక్కువ రేట్లో మంచిగా ఉన్న ఐటమ్స్ అన్నీ చూసుకొని సెలెక్షన్ చేసుకోవాలి. అట్లయితే మనం ఎన్ని సామాన్లు తెచ్చినా మనకు మళ్ళీ ఒక్కటి కూడా ఆగకుండా ఆ సామాన్ అంతా అమ్ముడు పోతుంది. అట్లా కాకుండా మనం ఏది పడితే అన్నీ ప్రతీదీ అన్నీ తెచ్చుకున్నాం అనుకోండి, అట్లా తెచ్చుకుంటే అమ్ముడు పోవు. మనం పెట్టిన పెట్టుబడి కూడా అంతా అక్కడే ఉండిపోతుంది. అందుకనే మనం జాగ్రత్తగా షాప్లో స్టాకు పోయినప్పుడు మనం అవన్నీ చూసుకొని సెలెక్షన్ చేసుకునేటప్పుడే మనం అన్నీ మంచిగా చూసుకొని సెలెక్షన్ చేసుకోవాలి. ఇంకా అదే కాదు, మనకున్న పెట్టుబడిలో మనం ఎంత తీసుకుపోయినాం ఆ డబ్బులల్లా మనకు 1 రూపీ నుంచి 100 రూపీస్ వరకు ప్రతి ఒక్క ఐటెం ఒక్కొక్కటి వచ్చేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే అన్నీ ఎక్కువ రేటు ఉంటే కూడా కొనరు కదా, అన్నీ తక్కువ రేటు ఉన్నా కొనరు. అట్లా అందుకే ప్రతి 1 రూపీ నుంచి 100 రూపీస్ వరకు ప్రతి ఏ చిన్న ఐటెం కూడా, చిన్న ఐటెం అయినా పెద్ద ఐటెం ప్రతి ఒక్కటి మన షాప్లో ఉండేటట్టు చూసుకోవాలి. అట్లయితే మన దగ్గరికి వచ్చిన కస్టమర్ మళ్ళీ వెనకాలకు పోకుండా ఉంటారు. ప్రతి ఒక్క ఐటెం వాళ్ళకి దొరికింది అనుకో అన్ని సామాన్లు మన దగ్గరనే కొనుక్కుంటారు. అట్లా కాకుండా ఏవో ఎక్కువ రేటు తీసుకొస్తే తక్కువ రేటు కావాలనుకున్నారు అనుకోండి, అవి మన దగ్గర లేక వెళ్ళిపోతారు. అట్లా కాదు, మనం మనకున్న పెట్టుబడిలా అన్నీ వచ్చేటట్టు చూసుకోవాలి. మళ్ళీ అట్లా కాకుండా మన ఏరియా అంటే ఇప్పుడు కొంతమంది సిటీలో అయితే ఎట్లుంటుందంటే ఎంత ఎక్కువ రేట్ అయినా వాళ్ళు రన్నింగ్లో ఉన్న ఐటెంకు ఎంత ఎక్కువ రేటు పెట్టైనా కొంటారు. కానీ మన పల్లెటూరు అయిందనుకోండి, మన దగ్గర అంత ఎక్కువ రేటు పెట్టి కొనరు. మన దగ్గర ఏ రేట్లో కొంటారు సామాన్లు, ఎంత రేటు వరకు కొనగలుగుతారు అది ఆలోచించుకొని ఆ రేట్లోనే మనం సామాన్ తెచ్చుకోవాలి. అట్లయితే మన దగ్గర అసలు స్టాక్ అనేది, మనం తెచ్చిన స్టాక్ అనేది ఆగకుండా మొత్తం అమ్ముడు పోతుందన్నమాట. మనమైతే షాప్ పెట్టాలి అనుకున్నప్పుడే ఈ ఒక్క చిన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలండి. మన దగ్గరికి ఈ సామాన్ కోసం కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళతోటి అయితే కసురుకుంటూ విసుగుంటూ మాట్లాడకూడదు. ఎప్పుడైనా మనకి ఎంత స్ట్రెస్ ఉన్నా సరే వాళ్ళతోటి నవ్వుతూ పలకరించాలి, నవ్వుతూ మాట్లాడాలి. అప్పుడైతేనే వాళ్ళు కాసేపు మన దగ్గర కూర్చోగలుగుతారు, వాళ్ళకు నచ్చిన సామాన్ తీసుకోగలుగుతారు. అట్లా కాకుండా మనం ఇప్పుడు కొంతమంది ఎట్లుంటుందంటే తీసుకునే 100 రూపాయల సామాన్ అయినా కూడా కొన్ని చూపించుకుంటారు, కొన్ని మస్తు చూపించుకున్న తర్వాత వాళ్ళు తీసుకుంటారు. కొంతమంది ఎట్లుంటారంటే 200-300 సామాను కొన్నా తొందరనే చూసుకుంటారు, తొందరనే తీసుకుంటారు. అట్లా కొంతమంది, ఇట్లా కొంతమంది ఉంటారు కదా. మనం వాళ్ళ దగ్గర వాళ్ళు ఎంతసేపు ఏం చూపించమన్నా మనం కసురుకోకుండా చూపించగలిగితేనే వాళ్ళు మన దగ్గర నుంచి మర్రిపోకుండా స్టాక్ కొనుక్కునే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా మీరు తీసుకునే ఈ కొంచెం సామాన్కు ఇన్ని చూపించమంటారా, అది ఇదని మనం వాళ్ళని కసిరినాం అనుకోండి, వాళ్ళు కొనకుండానే వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోవడం కాదు, వాళ్ళతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురిని కూడా మన షాప్కి రాకుండా చేస్తారనమాట. అట్లా కాదు. అందుకనే మనం ఎప్పుడైనా మన దగ్గరికి కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళతో నవ్వుతూ మంచిగా మాట్లాడి, కొంచెం నవ్వుతూ చూపించినాం అనుకోండి, కసురుకోకుండా వాళ్ళు మంచిగా చూస్తారు, పర్లేదు వీళ్ళు మంచిగా చూపిస్తున్నారా అనేసి ఇంకోసారి కూడా మన షాప్కి వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు. ఒక్క గిరాకీని కూడా మనం పోనిచ్చుకోకూడదు. ఒక్కొక్కసారి ఒక రూపాయి తక్కువైనా సరే మనం ఆ గిరాకీ చేసుకునేటట్టు ఉండాలి. ఎందుకంటే ఒక రూపాయి తక్కువ ఇచ్చినా కూడా వాళ్ళు ఇంకొకసారి వస్తారు, అప్పుడు మనం మళ్ళీ తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఒక రూపాయి ఎక్కువైందని వాళ్ళని ఎల్లగొట్టినాం అనుకోండి, వాళ్ళు ఇంకోసారి రారు, ఇంకో ఇద్దరిని రాకుండా చేస్తారు అన్నట్టు. ఇవైతే కరాచీ కోన్స్. ఇవైతే మనకు 15 రూపీస్ అట్లా పడుతుంది. మనం 20 రూపీస్కు సేల్ చేసుకుంటాం. ఇదేమో నెయిల్ పాలిష్. ఇది మొత్తం 36 పీసు. ఇదైతే 228 రూపీస్ పడుతుంది మనకు. మనం ఒక్కొక్కటి 10 రూపీస్ అట్లా సేల్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇవి సవరం. ఇందులో సవరంలో స్మాల్, హై, మీడియం మూడు సైజులు ఉంటాయి. ఇంకా మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకొచ్చుకోవచ్చు. ఇదైతే మీడియం సైజ్ సవరం. ఇది మనకు 55 రూపీస్ అట్లా పడుతుంది. మనం 80 వరకు సేల్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇట్లా ప్రతి ఒక్క దాంట్లో మనకు రూపాయి లాభమే ఉంటుంది కానీ నష్టం అనేది ఉండదు. కాకపోతే ఏంటంటే మనం సెలెక్షన్ చేసుకోవడం మంచిగా చేసుకుంటే మనకు మంచి లాభం వస్తుంది అన్నట్టు. తక్కువ పెట్టుబడితో ఏదన్నా వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళకైతే ఈ ఫ్యాన్సీ షాప్ బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే తక్కువ పెట్టుబడితో ఈ షాప్ను మంచిగా రన్ చేసుకోవచ్చు, బాగా నడుస్తుంది, లాభం కూడా మంచిగా వస్తుంది. ఇంతకీ నా షాప్లో ఐటమ్స్ ఎలా ఉన్నాయి, ఏంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఫస్ట్ షాప్ స్టార్ట్ చేసినప్పుడు అయితే 3000 బడ్జెట్ తోటే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే నా షాప్ బాగా నడుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.